ఇయర్ ఫోన్స్ నావి. మినిమం రెస్పెక్ట్ లేదురా బాబు నాకు. లంచ్ వద్దన్నావు, డిన్నర్ అయినా.
Why?
Dinner అంటే ఎవరైనా వస్తాననో రాననో చెప్తారు, వై అంటావేంటి? చాలా నెగిటివ్గా చూస్తున్నావు నన్ను. డిన్నర్ గురించి తర్వాత చూద్దాంలే, ముందు ఒక్క కాఫీ తాగు నాతో.
కాఫీ కూడా ఎందుకు?
ఎందుకంటే నాకు కాఫీ తాగాలని ఉంది, కానీ డబ్బులు తక్కువ ఉన్నాయి.
అయితే నేనే ఎందుకు?
నీ వాలెట్ పోయిందా? తీసుకొచ్చి ఇచ్చానా?
సరే, కాఫీ వరకే.
హలో, రెండు కాఫీ.
ఎంత?
ఎంత కదరా బాబు, coffee coffee Two.
Two copy. Okay.
ఏమైంది?
కాఫీ అన్నావు కదా,
అయితే?
ఫామ్ స్టే అని అడవుల్లో బుక్ చేసుకున్నావు, ఇక్కడ కాఫీ షాప్లో ఏముంటాయి?
అయినా అంతా నీ వల్లే. బస్సులో ఇరిటేట్ చేయకపోయింటే హ్యాపీగా బస్సులోనే వచ్చేదాన్ని.
అదే బస్సులో వచ్చుంటే ఇంత అడ్వెంచరస్ మూమెంట్స్ జరిగేవా చెప్పండి? Everything happens for a reason Sandadi Kameshwar Shravya గారు. ఏమైంది?
అలా పిలవదని నీకు ముందే చెప్పాను.
మీ పేరే కదా.
నాకు ఆ పేరు ఇష్టం లేదు.
సరే ఇంక పిలవను, సారీ, వదిలేద్దాం. ఇంకొక సాంగ్.
నాకు ఇంకా రావు,
ఏంటి మీకు ఇంక రావా?
మర్చిపోయాను.
ఎందుకు అలా ఉన్నటువంటి సీరియస్ అవుతారు? ఇంత సడన్గా చేంజ్ అయిపోతారేంటండి బాబు? హర్ట్ చేసి ఉంటే sorry, I didn't mean to say anything. There's some magic in your voice. I just use your rest room.
A stop, you can't use my washroom.
A
I hate somebody using my washroom.
please.
There's one downstairs.
ఇదేం పిచ్చి నీకు? I hate you for this.
ఒక కాల్ చేసుకోవచ్చా?
Nine four eight four.
Personal call.
Okay okay.
ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను,
చెప్పా పెట్టకుండా ఎక్కడికెళ్ళిపోయావు?
చెప్పాలనిపించలేదు.
ఎప్పుడొస్తావు?
వస్తాలే.
మీ అమ్మ ఫోన్ చేసింది.
ఎందుకు?
ఏదో పని మీద హైదరాబాద్ వస్తుందంట.
పని మీదే కదా వస్తుంది, పని చూసుకొని వెళ్ళిపోతుందిలే.
నువ్వు లేవు, ఎక్కడికో వెళ్ళావని చెప్పాను.
అయిపోయిందా?
ఉమ్.
డిన్నర్ ఏంటి? అక్కడ నేను బాబీక్యూ సెటప్ చూశాను. చైనా? ఓకే, వన్ మినిట్ అడిగేసి వస్తా.